ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో, ముఖ్యంగా హాంకాంగ్, సింగపూర్ వంటి ఆసియా దేశాల్లో కరోనా కేసులు మళ్లీ పెరుగుతున్నాయి. గత కొన్ని వారాలుగా ఇన్ఫెక్షన్ల సంఖ్య గణనీయంగా పెరగడమే కాకుండా ఆసుపత్రుల్లో చేరేవారి సంఖ్య కూడా అధికమవుతుండడం ఆందోళన కలిగిస్తోంది. బ్లూంబెర్గ్ నివేదిక ప్రకారం చూస్తే ఈ నగరాల్లో కోవిడ్ కేసులు, ఆసుపత్రుల్లో చేరికలు, మరణాలు కూడా పెరుగుతున్నట్లు తెలుస్తోంది. వ్యాక్సిన్ల ద్వారా లభించిన రోగ నిరోధక శక్తి క్రమంగా తగ్గడం, L P eight point one, X F C వంటి కొత్త వేరియంట్ల వ్యాప్తికి దీనికి కారణంగా నిపుణులు భావిస్తూ ఉన్నారు. దీంతో ప్రజలు ముందు జాగ్రత్తగా కరోనా బూస్టర్ డోసు తీసుకోవాలని, ఫ్లూ మాదిరిగానే కోవిడ్ వ్యాక్సిన్ కూడా పరిగణించాలని సూచిస్తున్నారు. మరి ఈ తరుణంలో పెరుగుతున్న ముప్పును దృష్టిలో ఉంచుకుని America Food and Drug Administration F D A Novavax సంస్థ అభివృద్ధి చేసినటువంటి కొత్త వ్యాక్సిన్కు ఆమోదం తెలిపింది. అమెరికాకు చెందిన అంటువ్యాధుల నిపుణుడు డాక్టర్ మార్క్ ఈ రూ ప్రకారం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా L P eight point one variant కారణంగా కేసులు అధికమవుతున్నాయి. నమోదవుతున్న కేసుల్లో సుమారు డెబ్బై శాతం ఈ వేరియంట్ వల్లే వస్తున్నాయని, మరో తొమ్మిది శాతం కేసులకు ఎక్స్ఎఫ్సి వేరియంట్ కారణమని ఆయన తెలిపారు. ఒమిక్రాన్ అసలు వేరియంట్ స్థానంలో దాని ఉప వేరియంట్లు వ్యాప్తిలో ఉన్నాయని పేర్కొన్నారు. ఈ కొత్త వేరియంట్లు తీవ్ర ప్రాణాంతకమైనవి కానప్పటికీ తగ్గిన రోగ నిరోధక శక్తి వల్ల సులభంగా వ్యాప్తి చెందుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. ఏప్రిల్ నుంచి L P eight point one variant U K, Australia సహా అనేక దేశాల్లో ప్రభావం చూపిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO జనవరిలోనే ఎల్పీ ఎయిట్ పాయింట్ వన్ను అండర్ మానిటరింగ్ వేరియంట్గా గుర్తించింది. ప్రజలు అప్రమత్తంగా ఉంటూ అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు.